చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం దిగువమూర్తివారిపల్లిలో వెలిసిన శ్రీ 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 విరూపాక్షమ్మ 14వ వార్షికోత్సవ మహోత్సవాలు, శ్రీ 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 నాగదేవతల మొదటి సంవత్సర వార్షికోత్సవ వేడుకలు 26వ తేదీ సాయంత్రం 6 గంటలకు గణపతి పూజ, 27వ తేదీ ఉదయం 6 గంటల నుండి అమ్మవారి పూజ, అభిషేకం, హోమములు నిర్వహిస్తున్నట్లు ఆలయ ధర్మకర్త చీమలమర్రి గురుస్వామి అరుణా దంపతులు, కొమ్మలగుంట మల్లికార్జున హరిత దంపతులు పేర్కొన్నారు. ఆలయ అర్చకులు ఫణి ప్రకాష్ శర్మ చే పూజా కార్యక్రమాలు నిర్వహించనున్నట్టు వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొవాలని వారు కోరారు.
ఓం శక్తి. పరాశక్తి. ఓం శక్తి. ఆదిశక్తి. ఓం శక్తి. ఓం శక్తి. పరాశక్తి. పరాశక్తి. ఓం శక్తి. ఓం శక్తి. పరాశక్తి. ఓం శక్తి. పరాశక్తి. ఓం శక్తి. పరాశక్తి. పరాశక్తి. ఓం శక్తి. పరాశక్తి. ఓం శక్తి. ఓం శక్తి. పరాశక్తి. ఓం శక్తి. పరాశక్తి. ఓం శక్తి. పరాశక్తి. పరాశక్తి. ఓం శక్తి. పరాశక్తి. ఓం శక్తి. ఓం శక్తి. పరాశక్తి. ఓం శక్తి. పరాశక్తి. పరాశక్తి. ఓం శక్తి. ఓం శక్తి. పరాశక్తి. పరాశక్తి. ఓం శక్తి. ఓం ఓం శక్తి ఓం. ఆది పరాశక్తి ఓం. ఆది పరాశక్తి ఓం. ఓం ఓం శక్తి ఓం. ఓం ఓం శక్తి ఓం. ఆది పరాశక్తి ఓం. ఆది పరాశక్తి ఓం. ఓం ఓం శక్తి ఓం.
తీసుకుంటా పో, తీసుకుంటా దేవుని తీసుకుంటా వచ్చి.
ఓం శక్తి. ఓం శక్తి. ఓం శక్తి. ఓం శక్తి. ఓం ఓం శక్తి. ఓం శక్తి. ఓం ఓం శక్తి ఓం. అమ్మ మాల. బంగారు మాల. అమ్మ మాల. బంగారు మాల.
వెనకకు నిచ్చినట్టే ఉంది కదా. ఆ?
ఈ నుంచి తీసినా వస్తుంది.
ఆ? అంటే ఆ పైకి ఎక్కి అందరినీ అట్టే
పైకి.
పాప ఉంది అని అట్లా పోతే ఆ పాప.